కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్ శ్రీ వివేకానంద నగర్ లో Vivekananda Nagar welfare association president Bollu Srinivasarao ఆధ్వర్యంలో రోడ్ నెంబర్ 5 లక్ష్మీ గణపతి నిలయం వద్ద కొలువుదీరిన గణనాథుని మండపంలో 5వ రోజు గణనాథుడు ఘనంగా పూజలు అందుకున్నారు. ఈ రోజు మండపం వద్ద లలిత పారాయణం మరియు కోలాటం గేమ్స్ నిర్వహించి గేమ్స్ లో గెలిపిన వారికి ప్రెసిడెంట్ బొల్లు శ్రీనివాసరావు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా బొల్లు శ్రీనివాసరావు మాట్లాడుతూ గత 5 రోజులుగా గణనాథునికి ఘనమైన పూజలు చేస్తూ పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. అలాగే నిత్య అన్న సంతర్పణలో భాగంగా ఈ రోజు 2000 మందికి అన్నదాన కార్యక్రమం చేసినట్టు ఆయన తెలియజేశారు. ఇలాంటి మంచి కార్యక్రమాలకు సహకరిస్తున్న కమిటీ సభ్యులకు, కాలనీవాసులకు బొల్లు శ్రీనివాసరావు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు, కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఓయే కాదంతాయ లోకాల నేయేలా ఎలుక వాహనమెక్కి రావాయిలా, ఇంటింటా నీ చెంత నీ వేడుకలే అంత మా బొజ్జ గణపయ్య నీదే దయా. నవరాత్రి పూజలంట నీకు రేయి పగలు అంతా, నీ ముందే మేమంతా చిందేసేమంట. ఉండ్రాల పాయసాలే నీకు పండ్లు పాలాలే, తీరొక్క పూల దండలు నీకు మెడలు వేసివయ్యా. జై బోలో జై బోలో జై బోలో గణేశ మహారాజా జై బోలో, హే బప్ప గణపయ్య జై బోలో, సిద్ధి వినాయక జై జై బోలో, జై బోలో జై బోలో జై బోలో గణేశ మహారాజా జై బోలో, హే బప్ప గణపయ్య జై బోలో, సిద్ధి వినాయక జై జై బోలో.
ఇక్కడ లక్ష్మీ గణపతి నిలయం శ్రీనివాస్ గారి ఇంటి ఆధ్వర్యంలో చక్కగా ఘనంగా వినాయకోత్సవాలు జరుగుతున్నాయి. చాలా విశేషంగా రోజు అన్నదానం కూడా జరుగుతుంది. అలాగే ఇక్కడ లలితా పారాయణం చేసుకుని పూజ అనంతరం కోలాటం కూడా చేసుకుంటున్నాం. మా లలితామాతలందరూ చక్కగా ఇక్కడ మన అన్నయ్య శ్రీనన్నయ్య చేసే సేవలో మా వంతు సేవ మేము కూడా చేసుకోవాలని ఇక్కడ అందరూ మహిళలందరూ చక్కగా లలిత చదివి కోలాటం చేసుకుంటున్నాం. వీళ్ళకి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని ఆ గణనాథుడు చక్కగా వాళ్ళని దీవెనలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఆ పూజ మంచిగా రోజు డైలీ సాయంత్రం చక్కగా నిర్వహించుకుంటారు. సరే, ఇక్కడ కొలువై ఉన్నట్టు ఆ శివాయ ఇక్కడ ఉన్నట్టు చాలా విశేషమైన దేవాలయం ఇది. ఒక గృహం కాదు, ఒక దేవాలయం.
జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి. ఐదో రోజు ఆశీస్సులతో అందరూ చల్లగా ఉండాలని ఈరోజు ఇక్కడికి వచ్చిన అక్కా చెల్లెలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. ఈరోజు ఐదో రోజు కార్యక్రమం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ప్రతిరోజు ఒక 2000 మందికి నవరాత్రులు 9 రోజులు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు ఆడపడుచులు పోటీ, కోలాటం, అదేవిధంగా లలితా పారాయణం బాగా అద్భుతంగా జరిగింది. ఈ ప్రతిరోజు ఏదో ఒక ప్రోగ్రాం ఉంటుంది. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి. ఆ వినాయకుడు చల్లని చూపులతో వివేకానంద ప్రజల్ని చల్లగా కాపాడాలని కోరుతున్నాను.